జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది ఏ ఆధారాన్ని బట్టి మనం చెప్పుకుంటున్నాము అంటే, సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే గ్రహాల ఆధారంతో మనం ఈ రాశి వాళ్ళకి ఫలానా ఫలితాలు అని చెప్పుకుంటున్నాం. అయితే ఆ దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా సంచారం చేసే గ్రహాలు ఎవరు అని తెలుసుకున్నట్లయితే శని, గురు, రాహు, కేతు ఈ 4 గ్రహాలు కూడా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అయితే ఈ 2026వ సంవత్సరంలో ఈ 4 గ్రహాల ఒక మార్పులు ఏమైనా జరుగుతా ఉందా? ఈ మార్పుల వలన మీన రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు, ఏదైనా పాజిటివ్ ఉందా అని తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో శని గ్రహ మార్పు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే శని గ్రహ వచ్చేసి శనిదేవుడు 2026వ సంవత్సరం పొడవునా కూడా మొత్తానికి మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అంటే శని గ్రహ మార్పు అయితే ఈ సంవత్సరం ఉండదు. ఇక రాహు కేతు గ్రహాల మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా లేదు. యాజ్ it is Rahu కుంభంలోనే సంచారం, ఇక కేతు సింహంలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి అడుగుపెట్టబోతున్నారు, మకరంలోకి సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఇక కేతు కర్కాటక రాశిలోకి సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఇక గురువు గారి సంచారం ఏదైతే ఈ సంవత్సరం మారబోతుందో అని చూసుకోవడానికైతే రెండు రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. యాక్చువల్లీ ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని చేయడానికి గురువు గారు సంవత్సరం తీసుకుంటారు. అలాంటిది 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి వచ్చి 2026 అక్టోబర్ 31వ తేదీ సింహంలోకి వచ్చేస్తున్నారు. అతిచార మార్గంలో కేవలం 5 మాసాలు కర్కాటక రాశిలో ఉండి వెంటనే సింహంలోకి రాబోతున్నారు. ఈ మొత్తానికి శని మార్పు లేదు. రాహుకేతులు సంవత్సరం ఎండింగ్ లో డిసెంబర్ 5వ తేదీలో మారుతున్నారు. ఇక గురువు గారు మార్పుల వలన ఈ మీనరాశి వాళ్ళకి చూడండి, మీనరాశి వాళ్ళకి జన్మశని జరుగుతా ఉంది. జన్మశని అంటే ఏంటి? చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో అది మనది రాశి. అలాంటిది చంద్రుడు అంటే ఏంటి? మనస్సు కారకుడు, మాతృకారకుడు. మానసిక సుఖంగా ఒక మనిషి ఉన్నాడు అంటే దానికి ముఖ్యంగా చతుర్థ స్థానము, అలానే చంద్రుడు కారణం. అలాంటి చంద్రుడు ఉన్న రాశిలోనే, చంద్రుడు ఉన్న ప్రాంతంలోనే శని గ్రహ సంచారం అనేది, శని లాంటి కర్మకారకుడు అక్కడ చంద్రుడు ఉన్న స్థానానికి వచ్చినప్పుడు మానసికంగా చాలా ఒడిదుడుకులు, ఇబ్బందులు ఫేస్ చేయాలి. వృథా అపవాదాలు, అవమానాలు, ఉద్యోగంలో చాలా ఒడిదుడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడం లాంటిది. అలానే చుట్టూ ఉన్న అంటే సమాజంలో మీకు అంటూ ఒక గుర్తింపు తగ్గడము, చెడ్డ పేరు తెచ్చుకోవడం లాంటిది. అలానే శారీరకంగా బద్ధకం లాంటిది, కొంతమందికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, కొంతమందికి ఎందుకని అంటున్నాను అంటే ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు మీనరాశిలో శని వచ్చారు అంటే మీ జన్మరాశికి శని వచ్చారు. మీ జన్మ జాతకంలో శని ఎక్కడా, ఆ మీనరాశిలో ఎన్ని అష్టకర్గ బిందువులు ఇచ్చాడు, అది చాలా ఇంపార్టెంట్. 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే చాలా విపరీతమైన కష్టాలు నష్టాలు చూడక తప్పదు. అదే 4, 5, 6 ఉంటే కష్టాలు పడుతూ కోలుకుంటాము అని అర్థం. ఇది it's depends on అష్టవర్గ బిందువులు. అలానే మనకి 12వ స్థానంలో రాహు ఒక సంచారం జరుగుతూ ఉంది. చెడు వ్యసనాలు, ఇబ్బందులు, అనవసరమైన ప్రయాణాలు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగం లేకుండా కొద్ది రోజులు ఉండడము, ఇలాంటివన్నీ మనం మీనరాశి వాళ్ళు చూస్తూ ఉన్నారు. అయితే 2026 జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు కూడా మీనరాశి వాళ్ళకి అంతగా బాగుండదు. మానసిక ప్రశాంతంగా లేకుండా ఉండడము, శారీరక బాధలు, ఉద్యోగంలో ఇబ్బందులు, చాలా ఒడిదుడుకులు, ఇంట్లో ప్రశాంతంగా లేకుండా ఉండడం, విద్యార్థులు చదువులో వెనక్కి పడిపోవడం లాంటిది. అలానే ఆస్తి విషయాల్లో తగాదాలు కావచ్చు, ఇంటికి సంబంధించిన విషయాలలో ఇబ్బందులు, గృహ మార్పులు, గృహానికి సంబంధించిన ఇబ్బందులు, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటూ ఉంటుంది. అయితే 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31 ఈ సమయం ఏదైతే ఉందో 5 మాసాలు మీన రాశి వాళ్ళకి ఎక్సలెంట్ పీరియడ్. చాలా అరుదైన మంచి ఫలితాలు రాబోతున్నాయి. వివేకము, మంచి ఆలోచనలు, మంచి బుద్ధి కౌశల్యము, రావాల్సిన డబ్బు రావడము, భార్యాభర్తల మధ్య ఉన్న తగాదాలు తగ్గిపోవడము. అలానే గురువుగారు మీ జన్మరాశిని చూస్తారు. చూడండి, ఈ ఏలాంటి శని వచ్చినప్పుడు సరిగ్గా పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. ఉంగరం పెట్టుకోవడము, ఏదో మనకి సంబంధం లేని పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. మనం ఇంట్లో కూర్చొని ఏదైనా పూజలు చేసుకోవాలి, ఏదైనా మంత్రం చదువుకునే వాళ్ళు కూడా వాళ్ళకి తగ్గిపోయి ఉంటుంది. మంత్రాలు కూడా చదువుకోవడం ఆపేసి ఉంటారు, మీరు చెక్ చేసుకోండి. అయితే ఎప్పుడైతే 2026 జూన్ 2వ తేదీ గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసి మీ జన్మరాశి పైన దృష్టి పెడతాడో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, శారీరకంగా ఆ బద్ధకం తగ్గిపోతూ ఉంటుంది. అలానే సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు, మిమ్మల్ని ఒక గుర్తింపులాగా చూసుకోవడము, అంటే ఒక పేరు రావడము, ఉద్యోగంలో ఉన్న ఆ తగాదాలు, ఆ ఇబ్బందులు తగ్గడం లాంటిది, ఆర్థిక విషయాలలో మళ్ళీ అభివృద్ధిగా ముందుకు సాగే అవకాశాలు రావడము, సంతాన విషయంలో ఇబ్బందులు తగ్గడము, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు, అలానే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, మంచి ఆరోగ్యము, ఇలాంటి మంచి ఫలితాలు. బిజినెస్ విషయంలో కూడా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఈ June, July, August, September, October 31వ తేదీ వరకు వ్యాపారాభివృద్ధి, ఇలాంటి మంచి ఫలితాలు మీనరాశి వాళ్ళు చూడబోతున్నారు. చాలా మంచిగా ఉండబోతుంది ఈ 2026 June, July, August, September, October 31వ తేదీ వరకు. మళ్ళీ అక్టోబర్ 31వ తేదీ తర్వాత నవంబర్, డిసెంబర్ 2 మాసాలు మళ్ళీ కొంచెం ఇబ్బందులు తప్పవు. మళ్ళీ ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, శారీరకంగా ఇబ్బందులు, మన క్లేశము, ఇవన్నీ ఉంటాయి. అయితే 2026 ఈ 5 మాసాలు మాత్రం మీరు ఏదైనా ఉద్యోగ మార్పులు చేసుకోవాలనుకున్నా, పెళ్లి చేసుకోవాలనుకున్నా, మీకంటూ ఒక గుర్తింపు లేకుండా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఏ రీజన్ లేకుండా నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు, ఇలా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి మంచి మళ్ళీ గుర్తింపు రావడము, మళ్ళీ అవకాశాలు రావడము, మళ్ళీ అభివృద్ధిలోకి రావడము, భార్యాభర్తల మధ్య మంచి బాండింగ్ పెరగడము. అలానే మీనరాశిలో పుట్టిన స్త్రీలు ఎవరైనా ఉన్నట్లు కనుకైతే వాళ్ళకి వాళ్ళ భర్త నుంచి మంచి పీస్ దొరకడము, వాళ్ళు మిమ్మల్ని బాగా చూసుకోవడము, ఇలా మంచి మంచి ఫలితాలు, సంతానం ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, ఇలా కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి. గురుగారు పంచమ స్థానంలో అంటే కర్కాటక రాశిలో అష్టకర్గ బిందులు ఎన్ని ఇచ్చారో అది కూడా చూసుకోండి. 1, 2, 3, 4 ఇచ్చి ఉంటే అంత పెద్దగా లాభంగా ఉండదు. 4, 5, 6 అంటే 0, 1, 2 ఇచ్చి ఉంటే ఇబ్బందులు, అంటే అంత పెద్దగా పాజిటివ్గా ఉండదు. అష్టకొరక బిందులు 4, 5, 6 కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ పీరియడ్. ఈ 5 మాసాలు చాలా పాజిటివ్గా ఉండబోతుంది. ఈ మీనరాశి వాళ్ళు చూడండి, ఈ జన్మశని లాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతిరోజు ప్రదోష కాలంలో సాయంత్రం పూట 5:30 నుంచి 6:30 లోపున ఈ శివాలయంలో వెళ్ళి, ఏదైనా పాత శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి. నల్ల బట్టలో నల్ల నువ్వులు కట్టేసి ఒత్తిలాగా ఉంటుంది. ఆ ఒత్తులని వెలిగించడానికి ప్రయత్నం చేయండి శివాలయంలో. అక్కడే కూర్చొని ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోండి, జపమాల తీసుకొని. మీరు ఓం నమ శివాయ నేను పని చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ, లేదా ఉద్యోగం చేస్తూ చదువుకుంటాను అంటే కుదరదు. కూర్చొని ఒక 1 అవర్ ఆయన ధ్యాసంతోనే, ఆయనతోనే మీరు ఓం నమ శివాయ ఆయన ముందు కూర్చొని చదువుకోవాలి. ఇంట్లో పూజ మందిరంలో కావచ్చు, లేదా ప్రదోష కాలంలో ఆ నల్ల నూలు ఒత్తులు వెలిగించి అక్కడ కూర్చొని చదువుకోండి. ప్రతిరోజు ఇది చేయండి. మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. ఆవేశం వద్దు, కూల్గా ఉండండి. అవమానాలు అపవాదాలు వచ్చాయా పక్కన పెట్టండి. ఓం నమ శివాయ నమ్ముకోండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం, కాలభైరవేశ్వరుడికి గాయత్రి మంత్రం ఉంటుంది. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం చదువుకోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలంటుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. మీరే మీ ప్రాబ్లమ్స్ అంతా జ్యోతిష్యుల దగ్గర చెప్పుకుంటే ఇంకా జ్యోతిష్కం ఎందుకు? Just date of birth, timings ఉండాలి. వాళ్ళు చూసి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని చెప్పాలి. ఉంగరాలు, బొంగరాలు, రుద్రాక్ష మాలలు ఇవన్నీ వేసుకుంటే మన జీవితాలు మారిపోతాయి. This is completely, I hate this word. నేను దీన్ని నమ్మను, ఖండిస్తాను. ఓం నమ శివాయ చదువుకోండి అంటే చదువుకోరు. ఒక ఉంగరం పెట్టుకుంటే ఎలా మారిపోతుందండి? మీరు ఒక సంవత్సరం పొడవునా ఓం నమ శివాయ వదలకుండా రోజు జపమాల తీసుకొని 10 మాలలు తిప్పివేయండి. 1080 టైమ్స్ అవుతుంది. 108 into 10 times. దాని ఫలితాలు చూడండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.